ఎనిమిది బంద్ చేయి. ఓకే. అటు పట్టు.
చెప్తారా?
అలాగే.
చెప్తారా?
ఇది అసలు అమ్మవారు అండి.
ఫొటోస్ లేకపోతే
సరిగ్గా బాగుంది.
చెప్తారా?
చెప్తాను దాని ఇది మన గొడ్డు లోపల అమ్మవారు ఇది. ఇదిగో లక్ష్మీ, దుర్గా, సరస్వతి, శివుడు, రాజేశ్వరి దేవి, ఇదిగో సుబ్రహ్మణ్య స్వామి. ఇది లోపల ఉండే దేవుడు. ఇది తీస్తే సరిపోతుంది. జీవన అమ్మవారు. ఇక్కడ చుట్టూ దేవతలు చెప్పుకోవచ్చులే.
అదే. ఈరోజు మనం శ్రీకాకుళం దుర్గమ్మ గుడిలో ఉన్నాము. ఈ మధ్యన అమ్మవారికి ఇంకా అభివృద్ధి చేయాలని మంచి మంచి కలర్స్ వేస్తున్నారు ఇంకా. లేకపోతే అసలు దుర్గమ్మ తల్లి ఈరోజు వీడియో తీద్దును తీద్దాం అనుకున్నాను అసలు దుర్గమ్మని, కానీ అవ్వలేదు.
భారత గోత్రస్య, శ్యామ్ సుందరనామధేయస్య, శైలజనామధేయస్య, దేవిశ్రీనామధేయస్య, రిత్విక్రామనామధేయస్య అక్కడే ప్రదక్షిణ చేయాలి.
అమ్మవారి పాదాలండి ఇవి. ఈ దుర్గా గుడి ఆలయంలోనే శివుడి ఆలయం కూడా ఉంది. ఆ పక్కన గణపయ్య కూడా ఉన్నారు.
శ్రీ గాయత్రి దేవి తల్లి. ఈ ఆలయంలోనే మొత్తం 4 దేవుళ్ళు ఉన్నారు. ఒకటి దుర్గమ్మ తల్లి, ఒకటి వినాయకుడు, ఒకటి శివుడు, ఒకటి శ్రీ గాయత్రి అమ్మ తల్లి.